డిడిఓ వ్యవస్థ మరింత బలోపేతం. అభివృద్ధి సంక్షేమంపై రెవెన్యూ డివిజన్ స్థాయిలో డిడిఓల పర్యవేక్షణ. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుపై రెవెన్యూ డివిజన్ స్థాయిలో నిరంతర పర్యవేక్షణ ఉండేలా ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తుంది. ఇందుకోసం డివిజన్ అభివృద్ధి అధికారి డిడిఓ ఆధ్వర్యంలో వ్యవస్థను బలోపేతం చేయనుంది. వివిధ ప్రభుత్వ శాఖలకు డిడిఓలకి అనుసంధానించడం, ప్రత్యేకంగా కార్యాలయాలు, సహాయ సిబ్బంది ఏర్పాటు దిశగా కూడా చర్యలు అయితే తీసుకుంటోంది. డిడిఓ వ్యవస్థను మరింత పక్కగా తీర్చిదిద్ది వారిలో జవాబుదారీతనం పెంచనుంది. గ్రామ సచివాలయాలపై పర్యవేక్షణ కోసం గత వైకాపా ఆధ్వర్యంలో డివిజనల్ అభివృద్ధి అధికారిని నియమించి వారికి విధులు, నిధులు, బాధ్యతలు అప్పగించకుండా ఉత్సవ విగ్రహాలా మిగిల్చారు. చాలా సొంత భవనాలు కూడా లేని కారణంగా వీరు ఎంపీడీఓ కార్యాలయంలోనే ఒక మూలనైతే ఉంటున్నారు. కూటమి ప్రభుత్వం డిఎల్డిఓలను డివిజన్ అభివృద్ధి అధికారులుగా పేరు మార్చి వ్యవస్థను బలోపేతం చేయనుంది. ఇక డీడీఓలకు సొంత కార్యాలయాలు అయితే రాబోతున్నాయి. తొలి దశలో 55 రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో డీడీఓలకు కార్యాలయాలకైతే సొంత భవనాలు నిర్మించనున్నారు. ఒక్కో భవన నిర్మాణానికి 3 కోట్ల చొప్పున అయితే వెచ్చించనున్నారు. మిగిలిన 22 రెవెన్యూ డివిజన్లో రెండో విడత నిర్మాణాలు అయితే చేపడతారు. ఇక ఉపాధి హామీ పథకం సహాయ ప్రాజెక్టు సంచాలకులు, డివిజనల్ పంచాయతీ అధికారి, గ్రామీణాభివృద్ధి సంబంధించిన ఇతర రెవెన్యూ అధికారులు, డివిజనల్ అధికారులను కూడా డీడీఓ కార్యాలయానికి అయితే అనుసంధానించనున్నారు. కొత్త భవనాలు అందుబాటులోకి వచ్చాక వీరంతా అక్కడి నుంచి పనిచేస్తారు. డీడీఓలు గ్రామీణాభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమీక్షించి పర్యవేక్షించడంతో పాటు ఉపాధి హామీ పథకంలో అభివృద్ధి పనులను కూడా మంజూరు చేసేందుకు అధికారం అయితే కలిగి ఉండేలా ప్రభుత్వం అయితే బాధ్యతలు అప్పగించింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖపై మరిన్ని అధికారాలను డీడీఓలకు అప్పగించాలని యోచిస్తుంది. ఈ వ్యవస్థ కలెక్టర్ ఆధ్వర్యంలో పనిచేస్తుందన్నమాట. ఇక ప్రస్తుతం డీడీఓలు అంతా కూడా ఎంపీడీఓల నుంచి పదోన్నతులపై వచ్చిన వారే. భవిష్యత్తులో గ్రూప్ 1 అధికారులను కూడా సైతం డీడీఓలుగా నియమించనుంది. డీడీఓలకు అధికారాలు, బాధ్యతలు, విధులు తదితర అంశాలపై ప్రభుత్వం త్వరలో సమగ్ర మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.